ఓకే అన్న.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను మార్పులు జరుగుతూ ఉన్నాయి. జనసేన పార్టీలో భారీ చేరికలు జరుగుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, ఆదర్శాలు, వారి కృషి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న పవన్ కళ్యాణ్ గారి కొరకు వారి పార్టీలో చేరి వారి పార్టీని బలోపేతం చేయడానికి ప్రకాశం జిల్లా నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, వారు 3 నెలల నాడు చేరటం జరిగింది. వారి అనుచరులుగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లా వైసీపీ నేతలు కూడా జనసేన పార్టీలో చేరి తమ వంతు కృషిగా మేము కూడా బాలినేని నాయకత్వంలో ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీని బలోపేతం చేస్తామని ముందుకొచ్చారు. దానిలో భాగంగా ప్రకాశం జిల్లా వైసీపీ విద్యార్థి విభాగం జిల్లా మాజీ అధ్యక్షులు, యువజన విభాగం మాజీ అధ్యక్షులు గంటా రామానాయుడు గారు, అలాగే ఒంగోలు చెన్నకేశవ స్వామి డైరెక్టర్ కరేటి కిరణ్ కుమార్ గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరటం జరిగినది. వారికి జనసేన పార్టీ తరఫున వారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి వైసీపీ నాయకులు అందరూ వచ్చి జనసేన పార్టీని బలోపేతం చేస్తున్నారు. దానికి మాకు చాలా ఆనందం. అలాగే మిగతా బాలినేని అనుచరులు, అలాగే మిగతా వైసీపీ నాయకులు కూడా త్వరలోనే బాలినేని నాయకత్వంలో జనసేన పార్టీలో చేరటానికి ముందుకొస్తున్నారు. వారికి కూడా భవిష్యత్తులో మేము అందరం కూడా కలిసిగే జనసేన పార్టీని ప్రకాశం జిల్లాలో, రాష్ట్రంలోనే జనసేన పార్టీ బలోపేతానికి ప్రకాశం జిల్లాని ముందంజలో ఉంచుతాము. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి 62వ జన్మదినాన్ని పురస్కరించుకొని రేపు ఒంగోలు నగరంలో కొన్ని సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగినది. ముందుగా మాతా శిశు వైద్యశాలలో పళ్ళ పంపిణీ కార్యక్రమం, అలాగే పురిని ప్రభావతి గారి ఆధ్వర్యంలో బొమ్మరిల్లులో పేద పిల్లలకి భోజన ఏర్పాట్లు, వారికి బట్టలు పుస్తకాల పంపిణీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే గంటా రామానాయుడు గారి ఆధ్వర్యంలో మనోవికాస కేంద్రం కర్నూలు రోడ్లో ఉన్నటువంటి మనోవికాస కేంద్రంలో పేద పిల్లలకి అన్నదానం చేసి వారితో కలిసి భోజనాలు చేయటానికి మా జనసేన పార్టీ తరఫున మేము నిర్ణయం చేసుకున్నాం. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పేద ప్రజలతో కలిసి మమేకమయ్యి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని మేము తలచినాము. దానిలో భాగంగా రేపు మేము అందరం కూడా ప్రజల్లో ఉంటూ జనసేన పార్టీని ప్రజల్లో బలోపేతం చేయటానికి మేము ముందుంటాము.
మీడియా మిత్రులకు, ముఖ్యంగా print media and electronic media మిత్రులకు నా నమస్కారములు. గత 2024 ఎలక్షన్స్ తర్వాత కొన్ని పరిణామాల దృష్ట్యా మన ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం మన ఒంగోలు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మన పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ఆ రోజు మన ఉండవల్లిలో, మన తాడేపల్లిలో పార్టీ ఆఫీసులో చేరటం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మేము కూడా బాలినేని గారి పక్కనే ఉండటము, మేము కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆ రోజు కలవటం అవన్నీ జరిగినాయి. దాంతోపాటు మేము ఆయన ఆశయ సాధన కోసం, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం బాలినేని గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు నిన్న హైదరాబాద్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గృహంలో, స్వగృహంలో నిన్న నా స్నేహితుడు కిరణ్ బాబు, నేను ఇద్దరము పార్టీలో చేరడం జరిగింది. నాతో పాటు మరి కొంతమంది వైసీపీ నాయకులు కూడా చేరడానికి చాలా ఆతృతగా ఆసక్తి ప్రదర్శిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మన ఒంగోలు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం పనులు, మన పెన్షన్లైనా ఏవైనా కానీ బాగా సక్రమంగా జరుగుతూ మన పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు ఈ యొక్క జనసేన పార్టీలో చేరడం జరిగింది. ఇదే విధంగా ఈ మంచి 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 కార్యక్రమాలు జరుగుతూ మా బాలనాగేంద్ర గారు ఆధ్వర్యంలో రోజు మన డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా ఆకర్షితున్నయ్యి నేను కూడా వీళ్ళతో పాటు పాలు పంచుకోవాలని జనసేన పార్టీలో చేరటం జరిగింది. అందరికీ నన్ను ఆశీర్వదించి నన్ను ఇది చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం దాదాపు 3 నెలల క్రితం మా అన్న వాసన్న జనసేన పార్టీలో చేరటం అయినది. దానికి మేము కూడా ఆకర్షితులమయ్యి ఆయన ఆశయ సాధన కోసం మేము నిన్న మా మిత్రుడు గంటా రామానాయుడు, నేను జనసేన పార్టీలో చేరటమైంది.
ఈ సందర్భంగా మేము అందరము ఈ డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమంలో మా అన్న జడా బాలనాగేంద్ర బాబు గారు నిర్వహిస్తున్న కార్యక్రమంలో మేము గతం నుంచే పాల్గొని ఇక్కడ సేవ చేస్తున్నాము. ఈ సందర్భంగా మాకు పెద్దగా వ్యవహరించి అన్న హైదరాబాద్ తీసుకెళ్ళి మాకు టవల్ వేసి జనసేన పార్టీలో చేర్పించినందుకు జడా బాలనాగేంద్ర అన్నకి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా జనసేనకి పార్టీకి ఎదుగుదలకు మా వంతు మేము కృషి చేస్తామని.
జనసేన పార్టీ నాయకులు గౌరవనీయులు మాజీ కౌన్సిలర్ జడా బాలనాగేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో ఒంగోలు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి 62వ జన్మదిన సందర్భంగా రేపు సేవా కార్యక్రమం పెట్టారు. మొట్టమొదటిగా మాతా శిశు వైద్యశాలలో అక్కడున్న రోగులందరికీ కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం, తర్వాత గంటా రామానాయుడు ఆధ్వర్యంలో ఉమా మనో వికాస కేంద్రంలో అక్కడ అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా మా నాయకురాలైన పుర్ని ప్రభావతి గారి ఆధ్వర్యంలో బొమ్మరిల్లు అనాథాశ్రమంలో పిల్లలందరికీ కూడా బట్టల పంపిణీ, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలని ప్రోత్సహిస్తున్న జడా బాలనాగేంద్ర బాబు గారికి, అదేవిధంగా గంటా రామానాయుడు గారికి, పుర్ని ప్రభావతి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, జనసేన పార్టీకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. రేపు 12 డిసెంబర్ 12వ తారీఖు మన బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి మన వాసన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రేపు నేను బొమ్మరిల్లు అనాథాశ్రమంలో పిల్లలందరికీ యూనిఫాము, బట్టలు, అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగు చేస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజులు మా వాసన్న మరి ఇంకెన్నో చేసుకోవాలని, ఆయన ఎల్లవేళలా సుఖ సంతోషాలుగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.